iDream ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు కూర్చున్న ఈ వెటరన్ యాక్టర్, యాభై ఏళ్ల ప్రవాసం సినిమా పరిశ్రమలో అండ్ సూపర్ డూపర్ హిట్స్తో సహవాసం అండ్ తిరుగులేని ప్రస్థానం నట జీవితంలో అండ్ అవతల రాజకీయం, సాంఘిక సేవ ఒకటి కాదు, ఈ నటుడికి ఉన్న కోణాలు, నటుడు కాదు సారీ కథానాయకుడు ఉన్న కోణాలు చాలా తక్కువ మందికి ఉంటాయి. వాళ్ళు ఆయన ఎవరో కాదు, నరేష్ విజయ్ కృష్ణ. మన నాలుగు స్తంభాల అటు Naresh Vijay Krishna. Just I want to remind you of it. Thank you, welcome sir, thank you.
Thank you Nagendra for the wonderful introduction. Thank you, thank you, thank
అంటే కొంతమందికి మాత్రమే కొన్ని ఇంట్రడక్షన్లు ఇవ్వగలం సార్, అందరికీ ఇవ్వలేం. కొన్ని ఇంట్రడక్షన్స్ కొంతమందికే బాగుంటాయి. మీకు ఇంట్రడక్షను ఎంత చెప్పినా తక్కువే అది. ఎందుకంటే మీ కెరీరు ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఎలా కంటిన్యూ అవుతుంది, అసలు మీరు ఎక్కడైనా యాభై ఏళ్ళ కెరీర్ సినిమాలో ఇండస్ట్రీలో ఉంటున్నారా మీరు? అసలు నిన్ననే ఇండస్ట్రీకి వచ్చిన హీరో అండి, కొత్తగా అవకాశాల కోసం ట్రై చేస్తున్నారు. విజయ్ విజయ నిర్మల్ గారు అబ్బాయి అంటే నమ్ముతారు. అసలు ఈ ఫినామినా మీద ఒక అంటే మీరు కనుక దీంట్లో తప్పు ఒప్పులను నేను అన్న కానీ ఎత్తుపల్లాలు హండ్రెడ్ పర్సెంట్ కామన్ ఎవరికైనా జీవితంలో. అది నటుడు కావచ్చు, ఒక ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. దీన్ని మీరు ఎట్లా డిఫైన్ చేస్తారు సార్?
ఒకటండి, ఒక డాక్టర్ చదివితే పాస్ అయితే ఖచ్చితంగా ఓ హాస్పిటల్లో ఉద్యోగం వస్తుంది, లేకపోతే క్లినిక్ పెట్టుకోవచ్చు. జబ్బులు పెరుగుతూనే ఉంటాయి. పాపం అది కష్టమైన ప్రొఫెషన్, ఎంతమంది జబ్బులు ఉన్న వాళ్ళకి మాస్క్ లేకుండా ట్రీట్మెంట్.
అవును
అస్సలు ఏ గ్యారంటీ, ఒక రాజకీయ నాయకుడికి కూడా ఓ పదవి వస్తే ఐదేళ్ళు ఉంటుంది నమ్మకం దాదాపుగా.
అవును.
కానీ అస్సలు ఎలాంటి గ్యారంటీ లేనటువంటి ప్రొఫెషన్ ఏదైనా ఉంటే సినిమానే.
అవును,
అసలు ప్రపంచంలో పెరినియల్ లాస్లో ఉన్నటువంటి ఏకైక ఇండస్ట్రీ సినిమానే. ఎప్పుడు లాస్లో ఉంటుంది.
ఎగ్జాక్ట్. పెరెనియల్ లాస్ అనేది పర్ఫెక్ట్ వర్డ్.
పదిలో ఒకటి సక్సెస్ అవుతుంది, తొమ్మిది పోతారు, కానీ వస్తున్నాడు.
అవును,
అంటే సినిమాకు ఉన్నటువంటి ఆయన మహనీయుడు ఎవరైతే ఆ ఫ్రేమ్ కనిపెట్టాడో కానీ ఎంత డ్రాయింగ్ పవర్ అండి వాళ్ళ.
పవర్.
దాన్ని పెట్టుకుని ఎంతమంది ప్రైమ్ మినిస్టర్స్ అయ్యారు, ఎంతమంది ప్రెసిడెంట్లు అయ్యారు, ఎంతమంది చీఫ్ మినిస్టర్లు అయ్యారు. సచ్ గ్రేటెస్ట్ అంటే ప్రతి ఎంటర్టైన్మెంట్ గ్రేటే కానీ ఎంత the greatest entertainment ever ఇంతవరకు మానవ దీంట్లో.
ఎంతమంది మినిస్టర్లు అయ్యారు.
కానీ ఇది ఇప్పుడు వస్తున్న పాయింట్కి చాలామందికి అది కనపడుతుంది గ్లామర్. కోట్లాది మంది యాక్టర్ అవ్వాలనే కోరుకుంటారు, కానీ అందులో వేల మంది సినీ పరిశ్రమలోకి వస్తారు అంతే, వేల మందే, వేళ్ల మీదే.
అవును అవును, వేళ మీద లెక్కెట్టచ్చు.
చాలా మట్టుకు అందులో కూడా యాక్టర్ అవ్వాలనే వస్తారు.
ఎస్,
జంధ్యాల గారికి ఒక ఉత్తరం వచ్చిందంట, రెండు ఉత్తరాలు వచ్చిందంట ఒక రాత్రి. ఆయన చెప్పేవాడు నాకు, ఒకటి హీరోగా నీకు, ఆయన నటుడు కూడా మంచి నటుడు, కంగ్రాచులేషన్ నువ్వు హీరోగా సెలెక్ట్ చేయబడ్డావు వచ్చి కనబడని.
అవును, మంచి డైలాగ్ చెప్తారు ఆయన.
సేమ్ రోజున విజయవాహిని నుంచి నాగిరెడ్డి గారి నుంచి నువ్వు రైటర్గా సెలెక్ట్ చేయబడ్డావు అని. ఆ రాత్రి నిద్రపోలేదంట ఆయన.
మరి రెండు అవకాశాలు ఒకేసారి.
పొద్దున లేచి ఆ హీరో అనే దాన్ని చించేసి రైటర్కి వెళ్ళిపోయాడు. అంటే చించేసి అంటే ఇంక వద్దు దాన్ని చూడొద్దని.
అదే అర్థమైంది.
అంటే నటుడుగా అవడానికి అంత గ్లామరు, వేల మందిలో వస్తారు, వందల సంఖ్యలో సినిమాలో అదర్ క్రాఫ్ట్లోకి వెళ్ళిపోతారు.
అవును,
ఒక వందో రెండు వందల మంది మూడు వందల మంది ట్రై చేసుకుంటారు. దాంట్లో ఇవాళ పన్నెండు కోట్ల మంది తెలుగు వాళ్ళ
పన్నెండు కోట్లు
తిప్పి కొడితే సక్సెస్ఫుల్ యాక్టర్స్ మొత్తం హీరోలు అందరు కలిపితే కూడా యాభై మంది కంటే ఉండరు. సి ఆ శాతం నేను ఎందుకు చెప్తున్నానంటే అందరికీ చెప్తున్నాను ఇది, దానికని భయపడొద్దు, బట్ ఆలోచించాలి మనం, మనం ఏమిటి ప్రయత్నించడం తప్పులేదు. ఇవాళ మీడియం చాలా పెరిగింది, ఇవాళ ఓటీటీలో. ఆ రోజుల్లో అసలు ఏముండేదండి, మూడు స్టూడియోలు, ఓ యాభై సినిమాలు.
ఏమీ లేదు. ఎస్ ఎస్
సో వాళ్ళు గొప్పండి, రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణ కృష్ణరాజు గారు, వీళ్ళు
శోభన్ బాబు గారు అంటే ఆ జనరేషన్ యాక్టర్స్ ఎవరైనా.
యాక్టర్స్, వాళ్ళు స్థాపించారు ఇండస్ట్రీని.
అవును
ఇవాళ మనమంతా అనుభవిస్తున్నటువంటి ఇది వాళ్ళు చేసింది అవన్నీ.
అవును, వాళ్ళు నిర్మించింది ఇది.
కాబట్టి ఇప్పుడు స్కోప్ బాగా ఉంది, చేయొచ్చు, వందల మంది టీవీలోకి వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు. ఏదైనా కూడా ఫైనల్గా అక్కడికి వస్తే it's guarantee less profession.
Guarantee లేదు,
కానీ అఫ్కోర్స్ ఇంకోటి కాంట్రవర్షియల్ పాయింట్ కావచ్చు నేను చెప్తున్నా, నెపోటిజం అనేది ఎక్కువ మాట్లాడుతున్నారు ఇప్పుడు.
గాల్లో దీపం పెట్టినట్టే
నెపోటిజం, వారసత్వం అని.
నెపోటిజం,
I don't believe సినిమాలో వారసత్వం ఉండదండి,
బంధుప్రీతి.
బంధుప్రీతైనా ఉండదు.
అదే అంటే నెపోటిజం అంటే చాలా మందికి అర్థం కాకపోవచ్చు అని చెప్తున్నా, బంధుప్రీతి
నెపోటిజం అంటే అదే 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 నేనేమంటానంటే టాలెంట్ లేకపోతే, టైం బాగాలేకపోతే ఎంత తోసినా ముందుకు వెళ్ళరండి, పేర్లు చెప్పను నేను. బట్ ఆ పరిశ్రమలో ఉన్నాం కాబట్టి న్యాచురల్గా డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతారు, హాస్పిటల్ అప్పచెప్తారు, అంతవరకే ఉంటుంది తప్ప నెపోటిజం అనేదాన్ని నేను అంటే ఉండవచ్చు, లేదు అని నేను చెప్పను పూర్తిగా. బట్ ఇండస్ట్రీలో ఎవరిది వాడు
అంటే కాదు సార్, మీరు అన్నది కరెక్ట్. ఇప్పుడు నెపోటిజమే ఉందనుకోండి, మన తమ్ముడో కొడుకో లేకపోతే దగ్గర బంధువో ఎవరో ఒకరు ఉండొచ్చు, కానీ వాళ్ళని ఎంతకన్నా ముందుకు తోయగలరు?
అవును అవును ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే ఇప్పుడు చాలామందికి మీరు చెప్పినట్టు నెపోటిజం అంటే you are very good in English కాబట్టి అదో చాలామంది నెపోటిజం అంటే అది పెద్ద క్రైమ్లో ఫీల్ అయిపోతారు బయట.
ఎన్ని అవకాశాల కోసం ముందుకు తోయగలరు?
ఏంటంటే నెపోటిజం నెపోటిజం అని మాట్లాడతారు, ఏంటి మీరంతా ఏం చేస్తారు అడిగారు ఎవరు, నాకు ఏం మాట్లాడతారు అని చెప్తున్నా. అంటే కాబట్టి అంటే నా పాయింట్గా వస్తున్నా డైరెక్ట్గా, నా అనుకోకుండా పన్నెండు కాపురంలో టైర్ కొట్టుకుంటూ తిరుగుతున్నాను రోడ్లో. దీపక్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఆ అబ్బాయిని పిలవండి అన్నారు. చూడండి, మా ఇంట్లో ఉండేది వాడు, ఆ చైల్డ్ ఆర్టిస్టు బాగాలేదు కదా, ఏ నరేష్ రా నువ్వు చేస్తావా అని అడిగారు ప్రభాకర్ రెడ్డి. వచ్చింది అవకాశం.
అవును, దాని అంతటా అది వచ్చింది, ఎవరు తోసుకొచ్చింది తోసింది కాదు.
నేను మా అమ్మ ఆయనకి ఏం చెప్పారంటే, నేను అప్పటినే ఇది బాగా బ్రెయిన్ ఉండేది అండ్ మా అమ్మ ఊళ్ళో లేదండి అన్న, వచ్చిన తర్వాత చేద్దాం బాబు అన్నాడు. లేదండి నాకు వస్తే చేయని పోతూ ఈ పాట షూటింగ్ స్టార్ట్ చేయండి సార్ అన్న. ఆయన నవ్వేసి ఇదిగో షార్ట్ పెట్టండి అతనికి అన్నారు. అలాగొచ్చింది. అంటే ఎందుకు చెప్తుంటే అవకాశం రావాలండి, అదృ అదృష్టం
ఎస్, అవకాశం వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం కూడా కష్టమే కదండి.
నిలబెట్టుకోవడం.
ఇప్పుడు there may be a luck in attaining a position, but there will never be a luck in retaining it అన్నాడు.
Yes retaining it. Yes, exactly exactly correct, బాగా చెప్పారు.
నిలబెట్టుకోవడానికి ప్రతిభ కావాలి, అవకాశం అదృష్టం కొద్దీ రావచ్చు.
ప్రతిభ కావాలి. ఇట్ రిటైనింగ్కి ఎన్ని కావాలండి? మీకు మంచి టాలెంట్ కావాలి. టాలెంట్ ఉంటే సరిపోదు, అందరినీ కలుపుకుపోవాలి, డిసిప్లిన్ కావాలి, మంచి పిఆర్ కావాలి,
అవును, మంచి పిఆర్ కావాలి, మంచి మాట కావాలి ముందు.
మాట కావాలి. ఇవన్నీ కలిపితేనే ఒక సక్సెస్ఫుల్ యాక్టర్. ఓ పది కాలాలు అంటే ఓ పది సంవత్సరాల పాటు నువ్వు సక్సెస్ అవుతావు. నాకు విచిత్రం ఏంటంటే నాలుగు స్తంభాలాట అనుకోకుండా తనుకు వచ్చింది అది
అది కూడా అనుకోకుండా తనకు వచ్చిందా?
అంతే. నాకు సీతాకోక చిలక చిలక చేయాల్సిన వాడిని భారతీరాజా గారు ఆల్రెడీ అలైగడ వదిలే తమిళ చేశాడు, కార్తీక్ని చూస్ చేసుకున్నాడు. నాకు వచ్చిన అవకాశం పోయింది. ఏడిద నాగేశ్వరరావు నన్ను రికమెండ్ చేశాడు పాపం. ఆయన చెమటలు పడుతూ, బాబు నేను మళ్ళీ మాట్లాడతానంటే ఏడ్ చేశాను నేను, ఏంటంటే నేను లేనా సినిమాలో అని.
అయ్యో,
అప్పుడు కృష్ణ గారు జంపల గారు డిసైడ్ చేసి బాంబే ఫోన్ చేసి లవ్ స్టోరీ సూపర్ హిట్ అయింది, నేను తీస్తానని.
అవును, లవ్ స్టోరీ కుమార్ గౌరవ్ వాళ్ళు చేసింది.
మా అమ్మ ఏంటంటే నువ్వు బయట సినిమా నుంచి రావాలని కోరిక ఆమెకి. కృష్ణ గారు రాజేంద్ర కుమార్ గారితో మాట్లాడి మా నరేష్తో చేస్తాను ఇది ఇస్తానంటే, Krishnaji you're asking I will give అని ఆయన రైట్స్ ఇచ్చి అలా వచ్చిన సినిమా చూడండి ఎట్లా మలుపు తిరుగుతాయండి. జంధ్యాల గారు సడన్గా ఊడిపడ్డాడు ఆయన. నవతా కృష్ణరాజు గారు మోటార్ బైక్ స్టంట్స్ ఏదో ఫిల్మ్ అది నేను చేసిన ట్రయల్ చూసి ఈ అబ్బాయి ఉంటే మాకు బాగుంటుంది అంటే మా అమ్మ గొప్పతనం, ఆమె సినిమా ఆపేసి నవతా కృష్ణరాజు గారు లాంటి ప్రొడ్యూసరు, జంధ్యాల గారు లాంటి రైటర్ వస్తే, డైరెక్టర్ వస్తే నేను ఎందుకు ఆపుతానని ఆ సినిమా ఆపించింది. అదే నాలుగు స్తంభాలట. So so many turns and ఉంటాయి. విచిత్రం ఏంటి, నాలుగు స్తంభాలాట సూపర్ హిట్ అయిన తర్వాత తమిళ్లో కార్తిక్ బిజీ అయిపోయాడు. అలాగే వెళ్ళిన తర్వాత నేను బాగా బిజీ అవుతాను అనుకుంటే ఒక్క సినిమా రాలేదు, సినిమా రాలేదు.
అవును,
అప్పుడు మా అమ్మ, రే బుద్ధి లేనోడా, అందుకే చెప్పాను రా, తెలుగులో హీరోలు అంటే విగ్గు గిగ్గు ఉండాలి, నాలుగు వేళ్ళు ఉండాలి, నీకు అసలు మీసాలు రాలేదు, ఎవడిస్తారు రా వేషాలు నీకంటే. అప్పుడు అమ్మ దొరికిపోయారు అనుకున్నా. కానీ జంధ్యాల గారు నాకు ఏ రక్తబంధువు కాదు, ఆత్మబంధువు.
అవును, ఆత్మ.
ఆయన వరుసగా రెండు జళ్ళ సీత
అదే నేను అసలు లోపలికి వస్తుంటే స్టూడియో బయట జంధ్యాల అని పెద్ద బోర్డు.
జయ
నిజంగా అంటే మెడ్రాస్లో ఆయన ఇంటి ముందు కూడా అంత పెద్ద బోర్డు లేదు. బాలుగారి ఇంటి పక్కనే కదా జంధ్యాల గారి ఇల్లు, అదో చిన్న బోర్డు ఇలా చిన్నది నేమ్ ప్లేట్ ఉండేది.
అవునవునవును, ఎస్ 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 అవును, ప్లేట్ ఉండేది.
ఇక్కడ ఎంత పెద్ద బోర్డు పెట్టారండి మీరు నిజంగా.
అది విశ్వాసం. అంటే నిజంగా ఆయన లేకపోతే నేను లేను కదా, అమ్మ లేకపోతే, ఆయన లేకపోతే, లేకపోతే లేను నేను. కాబట్టి అలా వచ్చింది. That is నాలుగు స్తంభాలు అలా కుదిరింది నాకు.
That is.
సో ఇవన్నీ కూడా ఏంటంటే
తర్వాత అంటే నాలుగు స్తంభాల ఆట వచ్చిన తర్వాత కూడా మీకు గ్యాప్ వచ్చిందండి.
దాదాపు వన్ ఇయర్ ఖాళీగా ఉన్నాను, సబ్జెక్టులు లేవు. అదే చెప్తున్నాను నేను, ఏంటంటే I'm talking of those times, transformation from outdoor to indoor to outdoor.
ఓకే, అవును, Outdoor.
కొత్తగా అప్పుడే గోపాలరెడ్డి గారు మంచి నవనవలాడే యువకుడు, జంధ్యాల గారు అంతా ఆయనకు ముప్పై, నాకు పదిహేడు, పూర్ణిమకి తులసికి పద్నాలుగు పదిహేను ఏళ్ళు, ప్రదీప్కి ఒక ఇరవై ఎంతో, నాకంటే రెండేళ్ళు పెద్దవాడు.
అబ్బా,
వీళ్ళతో సినిమా చేయడం ఏంటంటే వాళ్ళు చాలామంది. నవతా కృష్ణరాజు గారు అండి గ్రేట్ ప్రొడ్యూసర్, ఆయన రిస్క్ టేస్ట్.
మంచి టేస్ట్ అండ్ ప్రొడ్యూస్.
ఆ సినిమా చేసి బయటకు వచ్చిన తర్వాత ఎంత యాక్చువల్లీ అడల్ట్ కంటెంట్ ఉందంట. అడల్ట్ కంటెంట్ మీనింగ్ అడల్ట్ ఏ సర్టిఫికేట్ వచ్చింది. ఒక అమ్మాయిని ఒకడు ప్రేమించి కడుపు చేసి వాడు చెయ్యలేని పరిస్థితుల్లో వదిలేస్తే ఇంకోడు వచ్చి అమ్మాయిని పెళ్లి చేసుకుని, ఆ అమ్మాయి వచ్చి ఫస్ట్ నైట్ రోజు కాళ్ళకి దండం పెడితే నువ్వు బయట వరకే నాకు పెళ్ళానివి, ఇంటికి వస్తే సిస్టరా, లోపలికి సిస్టర్ అని చెప్పే థీము నైన్టీన్ ఎయిటీ టూలో super duper cult hit అయిందంటే నేను ఎందుకు చెప్తానంటే ఈ పాయింట్, జనం ఎప్పుడు కొత్తదనాన్ని కోరతారు, ఇప్పటికి కూడా ఇప్పటికి.
ఇక బాబోయ్ అసలు. అవును అవును.